Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి మిగిలిపోయిన అన్నంతో చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా పకోడా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పకోడా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. మిగిలిపోయిన అన్నంతో పకోడా తయారు చేయడం కోసం ఒక వెడల్పాటి బౌల్లోకి ఒక కప్పు అన్నం తీసుకోవాలి. నేను ఉదయం తయారు చేసి పెట్టుకున్న రైస్తో చూపిస్తున్నానండి. ఒకవేళ నైట్ మిగిలిపోయిన రైస్తో కూడా పకోడా అయితే తయారు చేసుకోవచ్చు. ఈ అన్నంను చేత్తో చాలా మెత్తగా మెదుపుకోవాలి. ఇదంతా బాగా మెత్తగా కలిపిన తర్వాత మీకు చూపిస్తానండి. ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపి పెట్టుకున్న ఈ అన్నంలోకి ఒక 2 ఉల్లిపాయలను పొట్టు తీసేసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పొడవ మాత్రం కట్ చేసుకోదండి, ఈ విధంగానే కట్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర ఎక్కువనే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. లేదంటే మీ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఈ అన్నంకి అంత బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. శనగపిండి, బియ్యపిండి మనము కట్ చేసి పెట్టుకున్న వాటి కూడా వేసుకున్నాం కదండి, అవన్నీ ఈ అన్నంలో బాగా కలిసేటట్లు చేత్తో కలుపుకోవాలి. ఇందులో నీళ్లు ఇప్పుడే వేసుకోదండి, ఉల్లిపాయలలోనే తడి ఉంటుంది కాబట్టి ముందు ఇదంతా బాగా కలిసేటట్లు చేత్తో కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక అవసరమైతే కొద్దిగా నీళ్ళని పోసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. గట్టిగానే కలుపుకోవాలండి, మరీ లూజ్ అయ్యేటట్లు కలుపుకోదండి. కొంచెం కొంచెంగా నీళ్ళని పోసుకుంటూ పకోడాకి గట్టిగానే కలుపుకోవాలి, మరీ పలుచగా చేసుకోదండి. మీకు ఇక్కడ చూపిస్తానండి, ఆ విధంగా కలుపుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. తర్వాత చేతికి కాస్త తడి చేసుకొని ముందుగా కలిపెట్టుకున్న పిండిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు తీసుకోవాలి. ఇంత సైజులో తీసుకున్న తర్వాత ఈ విధంగా రోల్లాగా చేసుకున్నాక నూనెలోకి ఈ విధంగా కొద్ది కొద్దిగా డ్రాప్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు వేసుకున్నారంటే అన్ని పకోడాలన్నీ ఒకటే సైజులోనే వస్తాయండి. లేదంటే మీకు నచ్చినట్లు మీరు వేసుకోవచ్చు. ఇక్కడ పకోడాను డీప్ ఫ్రై చేయడం కోసం ఇక్కడ ఆయిల్ కూడా వేడైందండి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కడాయిలోకి ముందుగా చూపించాను కదా, ఆ విధంగా కొద్ది కొద్దిగా పిండిని డ్రాప్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు పిండిని ఈ విధంగా డ్రాప్ చేయండి. చాలా పకోడాలు అయితే చాలా తొందరగా తయారు చేసుకోవచ్చండి. కడాయిలోకి కొన్ని వరకు మాత్రమే వేసుకోండి, ఎక్కువ ఫుల్గా వేసుకోవద్దండి.
రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవడానికి కొంచెం వీలుగా ఉండేలాగా మనం కడాయిలోకి వేసుకోవాలి పకోడాలను. ఈ పకోడాలు ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకుంటూ అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్లు చూసుకోవాలి. పకోడాలన్నీ ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఓ ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మిగతా పిండి కూడా సేమ్ ఇదే విధంగా కొద్ది కొద్దిగా నూనెలోకి వేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా పిండి మొత్తం అంతా అన్నీ పకోడాలాగా రెడీ చేసుకున్నాక ఇందులోనే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చిని నూనెలోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా, చాలా రుచిగా, క్రిస్పీగా అన్నంతో పకోడా అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ సింపుల్ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.